నన్ను వెతుక్కుంటూ వస్తున్న డబ్బుకు కృతజ్ఞతలు. నాకు ఉన్న ఆర్థిక స్వేచ్ఛకు కృతజ్ఞతలు. నన్ను చేరుతున్న సంపదకు కృతజ్ఞతలు. నాకు లభించిన వారసత్వ ఆస్తులకు కృతజ్ఞతలు. నా బ్యాంకు ఖాతాలోని కోట్ల సంపదకు కృతజ్ఞతలు. నేను చేస్తున్న పొదుపు మదుపులకు కృతజ్ఞతలు. నా పెట్టుబడులు అధిక లాభాలు తెచ్చినందుకు కృతజ్ఞతలు. నా చుట్టూ ఉన్న ఆర్థిక అవకాశాలకు కృతజ్ఞతలు. నా వ్యాపార వృద్ధికి కృతజ్ఞతలు. విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ మనీ అఫర్మేషన్స్ని ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత, రాత్రి పడుకునే ముందు ట్వంటీ వన్ టైమ్స్ చదవండి లేదా వినండి లేదా రాయండి. మన జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం ఆకర్షిస్తాయి. ఈ ఛానల్ ద్వారా ప్రతిరోజు పది కృతజ్ఞతలు అందిస్తుంటాం. లెవెన్ టు ట్వంటీ నెక్స్ట్ వీడియోలో అందుతాయి. ఈ మనీ అఫర్మేషన్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.